హేవలాక్ బ్రిడ్జ్ ఇక్కడే కనబడతా ఉంది. అలాగే పుష్కర్ ఘాట్, మన ప్రెస్ మీట్ పెట్టుకున్న ప్రాంతం కూడా పుష్కర్ ఘాట్. ఈ హేవలాక్ బ్రిడ్జ్ పుష్కర్ ఘాట్ విడదీయలేని బంధం. మీరు చరిత్రలో చూసినట్లయితే కీలకమైన చెన్నై కోల్కతా రైల్వే మార్గంలో సుమారు వందేళ్ళు సేవ అందించిన ఈ మార్గంలో దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో గోదావరిలో ఉన్న మూడు కిలోమీటర్ల పొడవైన ఎన్నో సేవలు అందించింది హేవలాక్. అంటే ముఖ్యమంత్రి గారికి ముందు నుంచి కూడా ఈ హేవలాక్ బ్రిడ్జ్ని, పుష్కర్ ఘాట్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్నది ఆయనకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన తగ్గట్లుగా ఈ రోజున ఇక్కడ మా అందరి యొక్క ఆలోచనతోటి ఈ యొక్క అఖండ గోదావరి ఏదైతే ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో తొమ్మిది మీటర్ల వెడల్పు ఆ వంతెని తయారు చేసి ఏదైతే మొత్తం బ్రిడ్జ్ అని కాకుండా ఫస్ట్ ఫేజ్లో ఎయిటీన్ స్పైక్స్ని డెవలప్ చేసే విధంగా వాటిల్లో వివిధ స్టేజెస్లో అంటే ప్రతి యాభై మీటర్లకి అక్వేరియం అని వివిధ టనల్స్లో డెవలప్మెంట్ చేసేటట్లు డిపిఆర్స్ డిజైన్స్ కూడా అన్నీ రెడీ చేస్తున్నాం. మీకు ఇంకొక విషయం ఏమిటంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకి మనకి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరాలు మనం సుమారు ఎనిమిది నుంచి పది కోట్ల మందిని ఆశిస్తూ ఉన్నాం భక్తులని. వీటన్నిటికి భక్తులు వచ్చే తాకిడిని కూడా తట్టుకునే విధంగా మన సాంప్రదాయాన్ని కూడా ప్రతిబింబించే విధంగా ఇక్కడ పుష్కర్ ఘాట్లో కూడా ఏదైతే సుందరీకరణ పనులు చేస్తూ ఉన్నాం, ఈ ఘాట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవన్నీ కూడా కార్యక్రమాలు టూరిజం హబ్గా చేయడం వల్ల మేము సాధించే ఘనత ఏంటంటే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేందుకు అవకాశం ఉంటుంది.